అటవీ ప్రాంతంలో ఉండే గిరిజనుల జీవన శైలి విభిన్నంగా ఉంటుంది. వారి సంస్కృతి సాంప్రదాయాలు అబ్బురపరుస్తుంటాయి. అలాంటి వారసత్వాన్ని నేటి తరాలకు అందించేందుకు ప్రభుత్వాలు మ్యూజియంలు ఏర్పాటు చేస్తుంటాయి. అలాంటిదే నంద్యాల జిల్లాలోని శ్రీశైలంలో చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం. ఈ మ్యూజియం శ్రీశైలానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియంలో గిరిజనుల జీవిత శైలి విధానాన్ని చాలా అందంగా చిత్రీకరణలతో ఉంచారు. ఇందులో వారి జీవన శైలి, పూర్వ పద్ధతుల విధానాన్ని ప్రజలకు తెలియజేసేలా ఏర్పాటు చేశారు. గిరిజనులు ఉపయోగించిన పనిముట్లు, ఇతర వస్తువులను ప్రదర్శనకు ఉంచారు. దాదాపు ముప్పై ఏళ్లుగా చెంచులక్ష్మి మ్యూజియం పర్యాటకులను ఆకర్షిస్తోంది. శ్రీశైలం మల్లన్న ఆలయానికి వచ్చే భక్తులు, నల్లమల్ల అందాలు చూసేందుకు వచ్చే పర్యాటకులు చూడదగ్గ ప్రదేశాల్లో చెంచులక్ష్మి గిరిజన మ్యూజియం ప్రధానమైనది. ఇందులో ప్రధానంగా ఆనాటి గిరిజనుల జీవన శైలి, వేట విధానాన్ని తెలిపే వస్తువులు, చిత్రాలు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా గిరిజన మహిళల నగలు, వస్త్రధారణ, అలంకరణకు సంబంధించిన వస్తువులు ఆకట్టుకుంటాయి. వారి పూర్వీకులు ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీని ఆ రోజుల్లోనే వాడేశారంట. అందులో మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రైస్ కుక్కర్. రైస్ కుక్కర్ ని గిరిజనులు అప్పట్లోనే వాడేవారని అక్కడి అధికారులు చెబుతున్నారు. దీనిని ఆ రోజుల్లో వేడి బుట్ట అనేవారంట. అంతేకాదు, వేడి వేడిగా దోశలు, ఇడ్లీలు, రైస్ చల్లారిపోకుండా ఉండేందుకు మనం ఇప్పుడు వాడే హాట్ బాక్స్ కూడా వాడేవారంట. దీనిని ఆవిరి బుట్ట అనేవారని వివరించారు. ఇక డోలు, సన్నాయి, కంజర, వెదురు బుట్ట, కొడిమలు, ఎరుకల డప్పు, కళ్ళు దిప్పలు మొదలైన పరికరాలు మనం ఈ మ్యూజియంలో చూడవచ్చు.